ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది. సో అందరూ పొద్దున్నే లేచి తెల్లవారుజామున లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు అనమాట. బచ్చాలు, కుడుములు, ఓలిగలు అన్నీ కలిసి పూర్ణకుడాలు అంటారు, రకరకాలుగా పిలుస్తారు దాని ఆకారాన్ని బట్టి. అట్లా పొద్దున్నే లేచి ఎవరి పనులు ఈరోజు పొద్దున్నే రకరకాలుగా చేస్తారు. ఇంకా అప్పట్లో ఇంకా తెల్లవారుజామున లేచేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కాలంతో పాటు జనాలు కూడా మారినారన్నమాట.
అప్పుడు మూడుకి లేచేస్తాం.
అప్పుడు ఆ మూడు గంటలకే లేచి ఏం చేసేవాళ్ళు అక్క చెప్పు?
మూడు గంటలకే బ్యా తలస్నానం చేసి బ్యాళ్ళు కడిగి పొయ్యి పొయ్యి మీదనే కట్టెల పొయ్యి మీదనే వేసి మా బ్యాళ్ళు ఉడికినాక బెల్లం బ్యాళ్ళు రుబ్బి ఒలిగలు పున్నగుడాలు కాల్చి దేవుని కాడ పెట్టి అది యాప యాపాకు యాప పూత అన్నీ వేసి బెల్లము చింతపండు ఉగాది పచ్చడి చేసి దేవుని కాడ పెట్టి టెంకాయ కొట్టుకుంటారు.
ఉగాది పచ్చడి చేస్తున్నారు. అప్పుడు ఆ రోజు పని గిని బంద్ చేసి భక్తితో ఉండేవాళ్ళు.
పని పనికి పోరు ఏం పోరు. బాగా
ఇప్పుడు ఎట్లయిందంటే కుక్కర్లు వేయడము, గబక్కన ఐదు నిమిషాల పని కావాలా, ఐదు నిమిషాలు చేయాలని అన్ని గ్యాస్ మీద చేసి
గబిక్కన అంతే, అన్నీ గ్యాస్ మీదనే. అప్పుడు కట్టెల పొయ్యిందే అన్నీ పప్పు అన్నము బ్యాళ్ళు మూడుకు లేచి చేస్తాను.
తొందరగా రోగాలు వచ్చి పోతున్నారు. అప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీద, అంటే మీరు అనుకోవచ్చు పోగొచ్చు అది కానీ కట్టెల పొయ్యి మీద చేసేంత వంట టేస్ట్ దేని మీద రాదు.
రాదు రాదు.
అప్పుడు ఎట్లా అంటే కుండలలో కుండలలో ఇవి వేసి బాగా న్యాచురల్గా బాగా అట్లా.
కుండలో సం రాయ సంగటి కూడా జొన్నల సంగటి కూడా కుండలోనే
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే తొందరగా ఉడికిస్తే ఆ టేస్ట్ రాదనమాట.
రాదు.
నిదానంగా దాని పద్ధతిలో అది ఉడికి చేస్తేనే ఆ ఆ వంటలు ఆ టేస్ట్ వచ్చేవి.
ఉడికి బాగా
చూడు శనగబ్యాళ్ళు కూడా మా దగ్గర కడప, అనంతపురం ప్రాంతాల్లో బాగా పండుతాయి.
ఇప్పుడు
అవి తెచ్చుకొని ఇట్లా చేస్తే అంత రుచి వస్తుంది అన్నమాట.
శనగ శనగలు ఇసిరి రాయి రాయితో ఇసిరి శనగ
ఇప్పుడు శనగ శనగబ్యాళ్ళు బెల్లము ఈ రెండు బాగా ఉడకబెట్టి ఈ విధంగా రుబ్బి ఉత్తది తినచ్చు. చాలామంది ఇంకా గోధుమ పిండితో ఓలిగలు, బచ్చాలు ఇట్లా రకరకాలుగా పూర్ణకుడాలు ఇది చేస్తారన్నమాట.
అవన్నీ పున్నగుడాలు
ఎంత రుచి ఉండేవనంటే అప్పట్లో సరిపోయి ఇంట్లో ఎన్ని చేసినా సరిపోయేది కాదు, తిని అంతగా తినేవాళ్ళు. ఇప్పుడు కేక్ చేసినా నాకొద్దు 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 స్వీట్ వద్దు అది ఇది అంటారు. సో అప్పట్లో ఎంత స్వీట్ తిన్నా కూడా ఈ షుగర్లు, బీపీలు, ఈ గ గలీజ్ రోగాలన్నీ ఏం వచ్చేవి కాదు.
ఏంటి అట్లా అన్నీ బాగుండ్రి మనుషులు. ఇప్పుడే
ఇంకా మరో విషయం ఏంటంటే వీటిని ఎండబెట్టుకొని ఎండిన తర్వాత కూడా తినేవాళ్ళు అయిపోయేంత వరకు.
కవర్లు కవర్లు పోసి పెట్టి
ఎండితే ఎండితే ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత రుచి ఉంటుంది అన్నమాట. కానీ ఇప్పుడు ఈరోజు ఉండేటి మధ్యాహ్నం తిన్నీకే కష్టం అయిపోయింది.
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నారు కాబట్టి టేస్ట్ కూడా తగ్గిపోతుంది.
ఫ్రిడ్జ్లో పెడతారు, ఎండబెట్టే వాళ్ళు లేరు, ఎండినాక తినేవాళ్ళు లేరు.
ఫ్రిడ్జ్లో పెడతారు, తినేవాళ్ళు లేరు. ఫ్రిడ్జ్లో పెట్టడమా
ఎంత గడ్డి తిని గాల్లో బతుకుతున్నారు. సో అట్లా రకరకాల రోగాలు వచ్చి ఎందుకు పోతున్నారంటే ఇదే కారణం.
పెరిగింది
పెరిగిన టెక్నాలజీ మారింది మారిందంటే ఆ టెక్నాలజీ అయినట్టు మనం మారితే మన ఆయుష్ కూడా అట్లే మారుతుంది.
మారుతారు.
జీవన విధానం అట్లా అయిపోయింది.
జొన్నలు దంచి ఆరబోసి ఇసిరి కాల్చి ఎసురు కానీ చేసి ఇప్పుడు ఎవరు
ఒకప్పుడు ఎట్లా అంటే పల్లెలలో పక్క పక్క ఉండే ఎంత ఆప్యాయతలు ఉండేవి అంటే అంత ఆప్యాయతలు ఉండేవి.
ఇప్పుడు లేవు.
వాళ్ళు ఏ కులము ఏ మతము అనేది ఏం ఏం పట్టించుకునే వాళ్ళు కాదు. బాగా మాట్లాడి కష్ట సుఖాలు తెలుసుకుని నీకు ఇది లేదు నీకు ఇది లేదు, పొద్దున్నే ఏదైనా సాయం కోసం మజ్జిగో ఏదైనా వచ్చే ఏం అనుకోకుండా కూరలు కానీ ఏం కానీ పెట్టేవాళ్ళు.
కూర వేస్తాను.
అంటే మనసులో ఏమైనా తిట్టుకొని ఏమైనా చేసుకున్నా కూడా బయటికి మాత్రం సాయం చేసేవాళ్ళు.
ఇప్పుడు లేవు.
వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా అట్లా ఏం లే
వాళ్ళ చేతుల్లో పనులు కూడా తీసుకొని చేస్తాను.
చేస్తుండే వాళ్ళు. వాళ్ళు ఏదైనా పని చేసినమ్మా నువ్వు నువ్వు వేరే పని చూసుకోపోమ్మా నేను చేస్తా నేను చేస్తా అని ఒకరికొకరు సాయం చేసుకునేవాళ్ళు.
మేము చేస్తాం. ఇప్పుడు లేదు.
అట్లా ఆప్యాయతలు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఏదన్నా చేస్తంటే సావని పో, నాకు పని లేదా నేను చేయాలనా, ఆమె తనకలా ఎట్టన చావని మనకేమన్నా ఇది పెడతుందా మరి చేసుకుంటే అని సూచ ఇంకా సూచన కూడా ఇంకా అట్లే చేయి పెట్టుకొని చూసేది, చూసి చూడనట్లు ఉండేది.
ఆమె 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 తనకలాంటి మనుషులు చూ చూడనట్టు చూసి చూడనట్టు పోతాను.
సో మనుషులు ఆప్యాయతలు అనేవి అట్లా జనాలతో పాటు తగ్గిపోతా పోయినాయి.
లేవు నాయన,
అందుకే ఎట్లయిందంటే పల్లెటూర్లు ఒకప్పుడు పట్టుగొమ్మల్లాగా ఉండేవి, ఆప్యాయతలు ఉండేవి. ఇప్పుడు ఎట్లా తయారంటే పల్లెటూర్లు ఒకప్పుడు టౌన్లు ఎట్లా అయ్యాయో అట్లా అయ్యాయి. ఇంకా అంతకంటే అధ్వానం కూడా తయారవుతున్నారు జనాలు. కానీ కొంత మటుకు ఎవరన్నా సాయం కోరేస్తే ఇప్పుడు కూడా అన్నం పెట్టే స్వభావం ఉంది పల్లెలకి. కానీ ఏంటంటే తగ్గిపోయింది, అప్పుడంతా లేవు.
లేదు.
ఏదైనా కూర్చొని చెట్ల కింద కూర్చొని నాలుగు మాటలు మంచి మాటలు మాట్లాడుకునేవాళ్ళు. నీ నీ కష్టం ఎట్లా, నీ సుఖం ఎట్లా, ఏం చేస్తున్నారు ఏమి, డబ్బు గురించి మాట్లాడేవాళ్ళు కాదు అప్పుడు.
ఇప్పుడు డబ్బు గురించి రొంత లేకుండా వాళ్ళని ఎత్తగొట్టేది,
అట్లా. ఇప్పుడు చెట్ల కింద కూర్చొని ఏం ఏం చేస్తారంటే ఎవరు ఎట్లా, ఏ ఆయమ్మ అట్లా, ఈ అమ్మ
ఎత్తగొట్టి
పాకలు వైకలు సొత్తులు
ఎట్లా, ఇవి ఈ సొత్తులు తీసుకుంది ఆయమ్మ, ఆ సొత్తు తీసుకుంది ఈ అమ్మ, నాకు లేకపోయినా
ఏమో వాళ్ళ వాళ్ళ వడ్డీ వాళ్ళ వడ్డీకి ఇచ్చుకున్నారట, వాళ్ళ బ్యాంకులు వేసినారంట.
ఆయమ్మ దండిగా చేసింది బాగుంది.
అట్లా ఇంట్లో ఇంట్లో పోడన్నమాట.
ఇంకా ఇప్పుడు అన్నీ
అప్పట్లో ఎట్లా అంటే భర్తకు భయపడి భర్త చెప్పింది విని అభిమానంతో కష్టసుఖాలు పంచుకునేవాళ్ళు అన్నమాట చెట్ల చెట్టు కింద కూర్చుంటే.
బావా ఉండవా ఇంట్లో? ఇంట్లో ఉండవా నువ్వు బరుగుడ పోయినావా? నేను తెచ్చిన బేలు ఉడికినా వంచినా
ఇప్పుడు ఎట్లా తయారైందంటే ఇంక అన్నీ ఇవే, ఎవరు ఎవరికి భయం లేదు, ఎవరికి ఎవరికి భయభక్తులు లేవు.
బెల్లం ఇస్తావా? కొడతా పట్టుకురా అయితే ఏంటికి పోయి నువ్వు వంచినారు అంత సూత్ర తేరు టమాటా పండ్లు వద్దులే చింతపండు వేసుకుంటా.
ఏమి అంటే నేను భర్తకే భయపడాలని చెప్పట్లేదు, చెల్లి అంటే గౌరవం అన్నమాట, భయం కాదు. అప్పట్లో పెద్దవాళ్ళకు గౌరవం ఇచ్చేవాళ్ళు త అట్లా భర్తకు కానీ అత్తమామలకు కానీ భయభక్తులతో బ్రతికేవాళ్ళు అన్నమాట.
పరుగుండా పోయినావేమని నేను చచ్చి వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చున్నా నైనా. కోట కోట తీస్తారా?
కానీ ఇప్పుడు ఆ భ భయము భక్తి రెండు లేకపోవడం వలన
సరపడ పోయినావేమని మళ్ళీ నేను అనుకోని నువ్వు కట్టు వంచినారు అంత
ఎవరికి వారే యమునా తీరాన్ని తయారైంది.
అదంతా కడిగిన నీళ్ళు పోసి
కాకపోతే ఏంటంటే
పెద్ద చిన్న అని అడగతానంటే అప్పుడు లేచాను.
పెద్ద చిన్న అనే భయభక్తులు లేవు.
లేదు.
కాదా? పూనం తీసినావా?
సో ఎట్లా అంటే
పూనం రూపాయి తీసినావా? అంటే ఈ మాతలు గ్యాస్ మాతలు పద్దెనిమిది మేము సున్నైనా
అదే చేస్తున్నా అట్లా.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కానొచ్చినాయి పోయినావా?
చాలా రోజులే చూడలేదు కదా మా జేజీ అప్పట్లో. ఎందుకంటే ఇంకా అంటే ఇంక ఇప్పుడు ఇంకా ఆరోగ్యం తగ్గిపోయిన తర్వాత నేను నాకు బిజీ వీడియోలు తీయడం లేదు.
తెల్లగా ఉంది, తెల్లగా ఉంది, తెల్లగా ఉంది.
ఏడ బాబా
<laughs> నేను చూడలేదు కదా చాలా.
సవాలు ఉంది ఎట్టా ఏంటికి తీస్తావు? వద్దని మళ్ళీ తీసుకోలే కుక్క కట్టుకున్నాక.
కొట్టుకో పెట్టుకో.